హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే బెల్లం సున్నుండలు పక్కింట్లో చేసినా కూడా మన ఇంట్లో చేసినంత సువాసన వచ్చేస్తాయి కదండి సున్నుండలు. బెల్లం సున్నుండలు మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. బెల్లం సున్నుండలు రోజుకొకటి పిల్లలకి డైలీ ఒక్క సున్నుండ ఇచ్చామనుకోండి చాలా చాలా మంచిదండి. ఇందులో మనం నల్ల మినువులు, బెల్లం అలాగే నెయ్యే వాడతాం కాబట్టి చాలా మంచిదండి. నేనైతే ఇలా చిన్న చిన్న సైజ్ అయితే చేసుకుని పిల్లలకి డైలీ ఒకటి ఇస్తాను. చూస్తున్నారు కదా, ఇలాగ అంటే సగం తిని సగం వదిలేస్తూ ఉంటారు పిల్లలు. ఇలాగ చిన్న సైజ్ చేసుకున్నాం అనుకోండి పిల్లలకి చక్కగా ఇవ్వడానికి బాగుంటాయి. ప్రతి సంవత్సరం సంక్రాంతికి వచ్చేటప్పుడైతే నేను సున్నుండలు అయితే చేసుకుని తీసుకొచ్చుకునేదాన్నండి. కానీ జర్నీలోనే మళ్ళీ పౌడర్లాగా అయిపోతున్నాయి అనేసి నేనైతే పిండి తీసుకొచ్చేసుకుని ఇలా చేసుకుంటూ ఉంటాను ఇంట్లోనే. ఓకేనా? మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.